ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Karimnagar జిల్లా పోచమ్మవాడలో మున్సిపల్ అధికారులు అదేవిధంగా చుట్టుపక్కల వారు వేధింపులకు గురి చేయడంతో వడ్లూరి లక్ష్మణ్ అనే వ్యక్తి సూసైడ్ నోట్ రాసి మరీ ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రస్తుతం వాళ్ళ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అతని కొడుకున్నాడు, అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏమైంది?
అయ్యా,
మీ తండ్రి ఎందుకు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటి?
ఫస్ట్ నుంచి చెప్తా నేను. ఎనిమిది సంవత్సరాలైంది ఇల్లు కట్టుకొని, ఆ, ఎనిమిది సంవత్సరాలైంది ఇల్లు కట్టుకొని. స్టార్టింగ్ వాడే ఫోన్ చేసి మా అయ్యకు, బావా ఇల్లు కడుతున్నావు కదా నేను కూడా కడతానంటే మా అయ్యనే బిల్డర్ని మాట్లాడిండు, మా అయ్యనే సెట్ చేసిండు, అయిపోయింది. అప్పుడు ఏం సప్పుడు లేదు, అప్పుడు ఏం లొల్లు లేదు. రెండు మూడు సంవత్సరాలు మంచిగానే ఉన్నాము. మాకు ఆధారం ఏం లేదు, కిరాయిలే ఆధారం అని ఇంకొక స్లాబ్ ఆల్రెడీ ఉంది. కొంచెం కిరాయికి ఇచ్చుకుంటేనన్నా నాకు బతుకు తెరువు, నా అయ్యకు అవ్వకు అవుతుంది అని నేను ఇల్లు కట్టుకుంటానంటే ఇటు కిటికీలు పెట్టద్దు, ఇటు వెంటిలేటర్లు పెట్టద్దు, ఇట్ల నుంచి రావద్దు, ఇట్ల నుంచి చూడద్దు అంటారు. ఎవరు చూస్తాన్నాము, ఏం చూస్తాన్నాము, ఆ చూసింది ఏదో ప్రూఫ్ చూపి నాకు, నేను నేను చూసుకుంటా, నేను మాట్లాడతా, నా తప్పుడు నేను ఒప్పుకుంటానన్నా. ఇల్లేదు, మేము ఇల్లు మొత్తం కట్టుకున్నాము మూడు సంవత్సరాలు, గత మూడు సంవత్సరాల నుంచి మొత్తం రంగులేసుడు, మట్టేసుడు, ఉచ్చబోసుడు, బురద పోసుడు, కూరగాయలు చాయ్ పత్త పోసుడు, చాయ పోసుడు, ఇట్లా ఎవరు పోతాండ్రు మరి, ఎవరు ఏంది సాక్ష్యం ఎవరు అని అంటే అని అనుకున్నా. మరి అటు సీసీ కెమెరాలు పెడితే తెలుస్తుంది కదా అని సీసీ కెమెరాలు పెడితే ఇంకో లంజేషం వేసింది. ఆ సీసీ కెమెరాలకు వెళ్ళి వాళ్ళని చూస్తానమంట మేము. అట్లా కూడా ఎంక్వైరీ చేసిండ్రు, అది ఫాల్స్ కేసు అని తేలింది. కిరాయికున్నోళ్ళను రెండు నెలలకు ఒకసారి కాల్ చేసి పోతుండ్రు. మొన్న రీసెంట్ గానే రెండు మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది, గవర్నమెంట్ ఎంప్లాయీ అప్పుడే వచ్చిండు, రెండు రోజులు అయింది, వాళ్ళు కిటికీ చేసుకున్నారు. ఫస్ట్ నీళ్లు పోసింది, నీళ్లు పోసి నేను బ్లూ కోటలో పిలిచినాం, ఇట్లా న్యూసెన్స్ చేస్తుంది అని అంటే చెయ్యము అని చెప్పిండ్రు. మళ్ళా నెక్స్ట్ డేనే మళ్ళా ఉచ్చ పోసింది, ఇది ఎందుకు ఉచ్చా ఇట్లా ఎందుకు పోసినామని మళ్ళా బ్లూ కోట అని పిలిచి అడిగితే ఇంట్లోనే ఉండి రాలేదు బయటికి, దొంగతనం చేసిన వాళ్ళు ఎందుకు రాలేదు, వచ్చి చెప్పచ్చు కదా మరి కిందికి వచ్చి మేము పోయలేదని, ఎందుకు రాలేదు. తిన్న పల్లెంలో ఉచ్చబడ్డది, అది పోతే ఊంచుడు, చాయ్ పత్త పోసుడు, ఇండ్లేమో నిమ్మకాయలు పెట్టుడు, గాజులు పెట్టుడు, బొట్టు పిల్లలు పెట్టుడు, ఈ వెంటిలేటర్లా ఎందుకు పెట్టినవు అని అంటే నాకు వాసన వస్తుంది అని అంటారు. సమాజంలో మరి దొడ్డికి పోతే వాసన రాదా? మరి నువ్వు నీ బాత్రూంలో కట్టుకున్నావు, వాసన ఎటు పోతాంది? పైకి పోతాందా? ఎక్కడికి పక్కోనికి పోతాందా? ఇటు పోతాందా? అటు పోతాందా? ఎంత చెప్పినా ఇంకా డబుల్ త్రిబుల్ కానీ ఏం లేదు. చివరకు ప్లాన్ వేసిండ్రు, మొత్తం అందరికి లాయకున్న వాళ్ళని కాల్ చేయించిండ్రు, కేసు వేసిండ్రు, కేసు వన్ సైడ్ చేసిండ్రు. మున్సిపల్ వాళ్ళకి ఎంత చెప్పినా కూడా మున్సిపల్ వాళ్ళు కాదననే కాదననే అతను ఎవరో మున్సిపల్ టీపీఓనో ఆయన వచ్చిండు. అది కూడా వీడియో ఉంది నా దగ్గర. గేటు దగ్గర మా అమ్మను వాళ్ళకు దండం పెట్టు అంటాడు. ఇది ఎక్కడ న్యాయము? ఎందుకు దండం పెడుతుంది? దేనికి దండం పెడుతుంది? మేమేం తప్పు చేసినాము?
మీ ఇంటి పైన మీరు ఫ్లోర్ వేసుకున్నారు కదా, కిటికీలు పెట్టుకున్నారు కదా, కిటికీలు పెట్టుకున్నందుకు ఎందుకు గొడవ వచ్చింది అసలు?
మేమంట పాన్ ఎత్తున్నామంట, కూడా ఎత్తున్నామంట. దాని లాంగ్వేజ్ అది. ఒక యాభై ఐదు సంవత్సరాలు లేడీ అని దానికి ఎట్లా తెలుసు? కూడా ఎత్తున్నామంట. ఒక్కొక్కసారి నన్ను కూడా టార్గెట్ చేస్తుంది, నేను నిన్ను నన్ను చూస్తా అన్నావురా అని అంటది. అదే జాతికి పుట్టింది. ఇప్పుడు మళ్ళా బిడ్డకు నేర్పింది. మొన్న బిడ్డ కూడా వచ్చి ఆ అమ్మతోని లొల్లి పెట్టుకున్నది, కిటికీలు ఇటు తీయద్దు ఇది నా జాగా అని. మొన్న కొడుకు వచ్చిండు, కొడుకు ఢిల్లీలో ఎంప్లాయీ, సెంట్రల్ ఎంప్లాయీ మరి గవర్నమెంట్ ఎంప్లాయీ. వాడొచ్చి మరి చెప్పొచ్చు కదా అమ్మ ఇది కరెక్ట్ కాదు, వాడు కూడా ఉన్నాడు. బట్టల నీళ్ళు విండి ఇటు పోతుంది. ఇటు పోసినప్పుడు సాక్ష్యం వాడు అప్పుడే వచ్చిండు కొడుకు, అయ్యా కొడుకా మీ అమ్మకి ఇట్లా పోతుందిరా, న్యూసెన్స్ ఎత్తుందిరా, ఇది చిన్నదేరా, ఇట్లాంటివి చాలా ఉన్నాయి, నువ్వు లేవు, ఢిల్లీలో ఉంటావు, నీకు ఎవరు చెప్తారు, ఇది చిన్నదేరా అంటే రాలేదు, బయటికి రాలేదు. కొడుకు కూడా మాతో పోల్చుకున్నాడు, రేకు కొట్టుకోమని నన్నే అంటాడు. ఇది ఎక్కడి రైట్స్? కిటికీలకెళ్ళి చూసుడేంది? పది యాభై వీడియోలు ఉన్నాయి, కిటికీలకెళ్ళి వస్తుంది. ఏ విండో తీయకు, నీకు రైట్స్ లేవు, నీకే రైట్స్ లేవు, విండో తీయకు. దాది ఎట్లా పెట్టుకున్నది దాని ఇంటికి? ఒకటే రూమ్ కి రెండు కిటికీలు ఎట్లా పెట్టుకున్నది? నా అయ్యను మొత్తానికి చంపింది, మింగింది. ఇప్పుడు నా మీద ఎగబడతారు, నాకు తెలుసు. మా అయ్యకి చెప్పిన, అయ్యా నువ్వు నా ముంగటున్నావు, నువ్వు నాకు ఆపదలో నువ్వు ఆడుకున్నావు, నువ్వు రావద్దు, బతుకుండి సాధించాలి అని అన్నాము. ఇన్లేదు, ఏమైందో ఏమో. నిన్న మున్సిపల్ మున్సిపాల్ రోజు వచ్చినట్టు వస్తారు, రోజు వచ్చినట్టు వస్తారు. మేము ఎన్ని మాకు పర్మిషన్ డాక్యుమెంట్లు ఇవ్వమని రెండు మూడు సంవత్సరాల నుంచి అడుగుతాను. మాకు పర్మిషన్ డాక్యుమెంట్ చాలు, కట్టిండా కరెక్ట్ కట్టిండా కట్టలేదా గంతే, మేము ఎక్కువ ఎక్కువ అడగము, ఎక్కువ వేయము అంటే పర్మిషన్ డాక్యుమెంట్లు దొరుకుతలేవు అని అంటాడు. ఆర్టీఏ కింద మరి మున్సిపల్ వాళ్ళకే పర్మిషన్ డాక్యుమెంట్లు దొరకకపోతే మేము ఎక్కడికి పోవాలి, ఎవరిని అడగాలి? ఏం తమాషా ఇది?
చూసారు కదా, మొత్తానికైతే లక్ష్మీరాజన్ మృతితో మాత్రం కుటుంబంలో ఒక్కసారిగా విషాదం అలుముకుంది. ఇటు వాళ్ళ కొడుకు, కోడలు, అదేవిధంగా భార్య, కూతురు కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రస్తుతం మాత్రం భార్య ఉంది. అసలు ఏం జరిగింది, మీతో ఏమైనా మాట్లాడిండా, ఎందుకు మనస్తాపానికి గురై చనిపోవాల్సి వచ్చింది అతను?
ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా, నాకు నోరత్తలేదు చెప్పడానికి నాయనా. నేనేం చెప్పాలి నాయనా? పక్కోళ్ళ టార్చర్కి అన్నాడు నాయనా. నా వల్ల అయితలేదు, ఎక్కడికైనా ఏమైతలేదు, లంచాలు పెట్టి కూర్చుంటాండు వాడు, మొత్తం మనదే తప్పని అంటాండ్రు అని అన్నాడు. ఎవరు పట్టించుకుంటలేరు, నేను పోతేనే సొల్యూషన్ అవుతుంది అని అన్నాడు. ఎవరు తెస్తారు ఇప్పుడు, నేను పోతేనే సొల్యూషన్ వస్తుంది అని అన్నాడు. అన్ని బురద పోసింది, ఫస్ట్ లో బురద పోసింది, తర్వాత మాది పోసింది, ఉచ్చ పోసింది, నీళ్ళు పోసింది. రాత్రి పది గంటలకు టీచర్ ఒక ఆయన ఉన్నాడు, ఇద్దరు పిల్లలకు అన్నం తినంగా అన్నం తినే ప్రాబ్లంలో కూడా పడ్డది టాయిలెట్. టాయిలెట్ పడితే అయ్యో గిట్లానే ఉరికొచ్చిండ్రు వాళ్ళు. ఉరికొచ్చి చెప్తే ఎందుకు వచ్చినవే గిట్లా, నీకు ఏమైనా నీ జోలికి వత్తన్నమా, నీ వార్తకు వత్తన్నమా, మా జగల మేమే ఉన్నాం కదనే అని అంటే ఉన్న ఆయన్నే జుట్టు పట్టి వీకి కింద వండ పెట్టి నన్ను మొత్తం ఇంత పిరిగి ఇట్లా మొత్తం వీకేసింది నన్నే. నా కోడల్ని కొట్టింది, నన్ను కొట్టింది, కింద వండ పెట్టి మమ్మల్ని అది చేసింది. అదే మళ్ళీ పోయి కేసు పెట్టింది, మేము పెట్టినాము. నెల రోజులు తప్పించుకున్నారు. మేము పోలీస్ స్టేషన్ తిరిగితే గిట్లా చేసింది సార్ అని తిరిగితే వాళ్ళని పిలిస్తే రారు. నెల రోజులు ఫోన్ చేసిండ్రు, ఏం సార్ మాకు గింత అన్యాయం జరిగినా మీరు పట్టించుకుంటలేరు, మమ్మల్ని తాగమంటారా మరి బతుకమంటారా, న్యాయవాదులు ఉన్నారా మరి ఏంది పోలీసులు ఎందుకున్నారు, పోలీసులు ఇట్లా పట్టించుకోకుండా గింత శాస్త్రం అయినా ఎందుకు పట్టించుకోరు, గింత శాస్త్రం చేసినా ఎందుకు పట్టించుకోరు అని అడిగితే ఒక్క పోలీసు పట్టించుకోలే, ఒక్క మున్సిపల్ వాళ్ళు కూడా పట్టించుకోలేదు. మమ్మల్ని మొత్తం కిటికీలు వీకైతే పోయిండ్రు.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది మీ ఇద్దరి మధ్యలో ఇక్కడ?
మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి నరకం అనుభవిస్తున్నాము. పోలీస్ స్టేషన్ తిరగని రోజు లేదు, మున్సిపాల్ తిరగని రోజు లేదు. పొద్దున సాయంత్రము ఇరవై నాలుగు గంటలు అక్కడనే, పొద్దున పదింటికి పోతే రాత్రి ఐదింటికి వచ్చుడు, తిండి లేక నీళ్లు లేక ఏది లేక, ఆయనకు తట్టుకునే శక్తి లేక ఎట్లా చేసుకున్నాడు. వాళ్ళ వాళ్ళ
నిన్న రాత్రి మీతో ఏమైనా మాట్లాడిండా?
ఏం మాట్లాడలేదు, ఏం మాట్లాడలేదు. నేను పోతేనే సొల్యూషన్ అవుతుంది, దొరుకుతుంది, అట్లా అనుకోకండి అని చెప్పినాము. కొడుకు కూడా చెప్పిండు, నా కొడుకు డాడీ ఎవరి ప్రాణాల కాళ్ళే పోతాము, ఏం కాదు డాడీ అత్తు అట్లా అనకు అని అని కూడా అన్నాడు. కొడుకు కూడా చెప్పిండు. ఏం సొల్యూషన్ ఇప్పుడు ఎవరు చేస్తారు, నా ప్రాణాన్ని తిరిగి నా ప్రాణాన్ని ఎవరు తీసుకొస్తారు, పోయిన ప్రాణాన్ని ఎవరు తీసుకొస్తారు?
చెప్పండి అమ్మా, అసలు మీరు పోలీస్ స్టేషన్ లో ఎన్ని సంవత్సరాల నుంచి గొడవ జరుగుతుంది కదా మీ నాన్నగారికి మీ పక్క పడ్డ వారికి, మీరు పోలీస్ స్టేషన్ లో పోలీసులు కంప్లైంట్ చేస్తే పోలీసులు ఎలా రెస్పాండ్ అయ్యారు అసలు?
కేసు పెట్టింది ఇంకా ఉందా ఉందా?
వాళ్ళు ఏం పట్టించుకోలేదట. వాళ్ళు ఏం పట్టించుకోకో జరగడం వల్లనే ఇంతవరకు వచ్చింది. వాళ్ళే పట్టించుకునేది ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు. అన్ని యాక్షన్స్ వీళ్ళ మీదనే తీసుకోవడము, వాళ్ళది కూడా రాంగ్ ఉంది. కానీ వాళ్ళపైన ఎటువంటి యాక్షన్స్ ఎప్పుడు కూడా తీసుకోలేదు. వీళ్ళే ఎప్పుడు పోలీసుల చుట్టూ తిరగడం, మున్సిపాలిటీల చుట్టూ తిరగడం జరిగింది. లాస్ట్కి వస్తే వీళ్ళు మాట్లాడుకున్న లాయర్ కూడా వీళ్ళను మోసం చేయడం జరిగింది.
ఆ లాయర్ కూడా మోసం చేయకపోతే గింత జరిగేది కాదు. పైన కిటికీలు వచ్చి వీళ్ళకి స్టే ఆర్డర్ ఉండంగా కూడా పైన కిటికీలు వచ్చి కూలగొట్టిపోయిండ్రు. దానితోని ఇంకా మనస్తాపం చెందిండు మా డాడీ.
మీ ప్లేస్ లో మీరు కిటికీ కట్టుకున్నారు కదా, దాని గురించి ఎందుకు లొల్లిగా?
అదే కదా, అందుకే కదా మా డాడీ ఇంత ప్రయత్నం చేసి ఇంత చుట్టూ తిరిగిండు. నాదేం తప్పు లేకున్నా నేనెందుకు గింత తిరుగుతున్నా అని కూడా అట్లా కూడా మనస్తాపం చెందిండు. వాళ్ళపైన ఎటువంటి యాక్షన్స్ తీసుకోలేదు. ఆ అందరి అందరికి లంచాలు పెట్టిండ్రా వాళ్ళు, మరి ఏం చేసిండ్రు? అందరూ వాళ్ళ దిక్కే అయిండ్రు, నేనొక్కనే అయినా నాకెవ్వరు కాకుండా వేయిండ్రు అని మనస్తాపం చెందిండు. నాకెవ్వరు న్యాయం చేస్తలేరు. వకీలు కూడా మోసం చేసిండు. కిటికీలు గులగొట్టేదాకా తెచ్చిండు వకీలు. వీళ్ళకు చెప్పలేదు ఇట్లా జరుగుతది అని. వీళ్ళకి చెప్పాలి కదా, ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా వకీల్ని పెట్టుకున్నప్పుడు. అట్లా కూడా వీళ్ళకి ఇగో ఇట్లా ఆర్డర్ వచ్చింది అని కూడా వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయలేదు. మరి వకీలు ఎందుకు ఉండడము? ఈ పోలీస్ స్టేషన్లు ఎందుకు ఇట్లా? మధ్య తరగతి కుటుంబాలకు ఎందుకు ఇట్లా అన్యాయము? ఎందుకు ఈ పోలీసులు, ఎందుకు ఈ చట్టాలు పట్టించుకోనప్పుడు ఇవన్నీ ఎందుకు? న్యాయం చూడాలి కదా ఎవరికి ఏంటిది అనేది. వీళ్ళ తరపున గింత ఘనం అది పో చేస్తుంటే దాని దిక్కు ఎవ్వరు తప్పు అనేటోళ్ళు లేరు. అందరినీ కొన్నది అది, మొత్తం అందరినీ కొన్నది పైసా పట్టుకొని. మొత్తానికి మా డాడీని మింగింది.
ఇప్పుడు మీ భర్త చనిపోయింది, మీకు కావాల్సిన న్యాయం ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్?
పోయిన ప్రాణం ఎట్లా తిరిగి వస్తుంది? నాకు కలిసి కావాల్సిన న్యాయం ఏంటి? నాకు నాకు కావాల్సిన న్యాయం ఏంటి? నా యజమాని వేయండు, నా యజమాని వేయండు. ఓ నాయనా, ఓ ఓ నాయనా.
చెప్పండి అమ్మ, ఇప్పుడు కిటికీ విషయంలో మీపై కూడా దాడి చేశారంటారు కదా, ఎందుకు దాడి చేశారు మరి?
మున్సిపల్ నుంచి వారం రోజుల నుంచి తిరుగుతా ఉన్నాడు మా మామయ్య. అందు మామయ్య మనకు న్యాయం ఎక్కడ దొరకది, మనశ్శాంతి ఉండుల్లి తినుల్లి కూర్చోళ్ళు అని అట్లా కూడా చెప్పినాం. అది వెనకాల కిటికీ నుంచి పైన రెంటుకున్న వాళ్ళ మీద టాయిలెట్ పోసింది. టాయిలెట్ పోతే వాళ్ళ చిన్న పిల్లలు తింటున్నారు, దాని మీద అల్లబడ్డది. దానికోసం పెద్ద కేసు అయింది. దాని చుట్టూ అట్లా తిరిగినాం. మేము పోయలే అని అంటది. కిందికి వచ్చింది, కిందికి వచ్చి ఇదేంటిది అని అడిగితే కొట్టింది, మా అత్తమ్మ కొట్టింది, నన్ను కొరికింది. ఆ ఎక్కడికి పోవాలి? అయ్యా మున్సిపాలిటీ వాళ్ళు అందరూ వచ్చి వాళ్ళ కాలు మొక్కుల్ని అప్పుడన్నా ఒప్పుకుంటారేమో అని అంటారు. మేమంటే కాలు మొక్కన్నా? ఆ ఎవరి లేవా కిటికీలు దేశం మీద? ఆ అది దాని దొక్కిల్లే ఉందా? ఆ వీళ్ళ చూపించాం, వీళ్ళ చూపించాం, వాడకట్టు మీద చూపించాం, లేదంటారు న్యాయం. మాదే తప్పంట. ఆ ఎక్కడుంది, ఎక్కడుంది న్యాయం? ఎక్కడ లేదు. చంపేస్తారు అందరినీ, చంపేస్తారు అది అంతే.
సో చూసారు కదా, ఇది పరిస్థితి. మొత్తానికైతే పైన ఫ్లోర్లో మరొక స్లాబ్ వేసిన తర్వాత పక్కన కిటికీ పెట్టుకున్న తరుణంలో మాత్రం పక్కింటి వారి వేధింపులు ఎక్కువ అవడంతో మనస్తాపానికి గురైన లక్ష్మీరాజన్ మాత్రం శనివారం తెల్లవారుజామున సూసైడ్ చేసుకున్నాడు. ఎట్టకేలకి ఇతను సూసైడ్ చేసుకోవడానికి ప్రధాన కారణం ఇటు మున్సిపల్ అధికారులు, అదేవిధంగా పక్క ఉన్న ఇంటి వారే కారణమని కూడా వీళ్ళు రోధిస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. మొత్తానికైతే కుటుంబం కూడా ఒక్కసారిగా షాక్ గురైంది. ఇటు కొడుకు, కోడలు, కూతురు, వారి భార్య కూడా కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఖచ్చితంగా ఎవరైతే వీరికి నష్టం చేస్తారో వారిపై తగిన చర్యలు తీసుకోవాలి, వారిని కటకటాల పాలు చేయాలని కూడా కోరుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, కరీంనగర్.